మూడు పోలు తీసుకో.
మూడు పోల్లు నాటినారు.
తీస్తాము.
ఆడొకటి ఈడొకటి ఈడొకటి లైన్ ఈడుంది. ఏమంటే ఎన్ని తిరిగి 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 సాలైపోయింది మాకైతే. ఇంకా మేమే తట్టుకోలేక అక్కడ చేస్తాం. మేము అది కొనుక్కొచ్చుకోవాలంట. మేము ఏడ తెచ్చుకోవాలి అది?
అందుకే మళ్ళీ మర్చిపోయి తిరుపతికి వచ్చిన. వస్తా అయిపోయా.
అడవిలో ఉన్నట్లున్నాము. మొక్కుకి ఏమొచ్చేది దిక్కు తెలుదు.
ఎన్నాళ్ళైందమ్మా?
సంవత్సరం అయ్యాక వస్తున్నా.
కానీ విద్యుత్ దీపాలు కనెక్షన్ ఇవ్వలేదు.
ఏం లేవు, ఏం లేవు. నా అడిగి ఇడిచిపెట్టేసినాం. ఇంకా వాళ్ళు ఎప్పుడన్నా ఏని వాళ్ళ ఇష్టం.
అయితే విధి లేక ఆ కట్టెల మీద మీరు విద్యుత్ తీగలు నాటుకలను తీసుకున్నారా?
నాటుకున్నాము.
ఆ తర్వాత మన మురికి కాలువలు,
ఆ రోడ్డు అస్సలు లేదు నా, మురికి కాలువ లేదు.
రోడ్డు లేదు, మురికి కాలువలు లేదు.
అంతే నా సమస్య ఒకటి తెలిస్తే మనకేం ఇబ్బంది ఉండదు. ఉన్నాయన పాము అయితే వాళ్ళ ఇంట్లో దూరింటే కొండశిలో పాముని చంపినారు. సెల్లులకు కానీ ఉంది. ఇంకా మేము మీకు పెట్టమన్నా కానీ పెడతాం. నా
పాములు చాలా వస్తున్నాయమ్మా, రాత్రి అయితే పాములు వస్తున్నాయి.
పాము చాలా వస్తున్నాయన్న.
కాబట్టి విద్యుత్ దీపాలు
అసలు మబ్బుకి ఎక్కడ బయటకు వచ్చేయట్లేదు. మా పాపం సెల్లులో ఉంది, కావాలంటే పెట్టిస్తాం మీకు. చంపినది ఆమె చంపింది, ఆడామే చంపింది. లోపల ఇంట్లో దూరుకుంది కొండశిలువ. పాపోడు పనుకుంటే వాకిట్లేకి వచ్చింది అది బుస్సలు కొట్టుకుంటా.
ఆమా
ఈ అమ్మ ఇంట్లోనే దూరిండేది పాపం, చంపింది ఆయమ.
ఆమా.
మొగోళ్ళు చంపలేకపోయినా ఆమె చంపింది, ఆడామే చంపింది.